హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much all of you. మీకు ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మీ పైన వారికి ఈర్ష్య కలగడానికి రీజన్ ఏందో చూద్దామండి. లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే మీ పర్సన్ ఫస్ట్లో నెగిటివ్గా ఉండేది, ఇప్పుడు పాజిటివ్గా అయితే చేంజ్ అవుతున్నారు. మీకోసం తన మనసులో సాంగ్స్ పాడుకుంటున్నారండి. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా మిమ్మల్ని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా కప్స్ పట్టుకొని వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చి క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. మీకోసం మిమ్మల్ని ఒక రాణిలాగా ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీకోసం ఇలా కప్ ఆఫర్ అనేది చేయాలని అనుకుంటున్నారు. ఇలా తను ఒక కింగ్ లాగా, మీరు ఒక క్వీన్ లాగా ఇమాజిన్ అయితే చేసుకుంటున్నారు. చారియట్ కార్డ్ వచ్చింది. కాకపోతే తను డెవిలిష్ నేచర్ తోటి ఉన్నాడు. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. అంటే తను ఒక కింగ్ లాగా, మీరు ఒక క్వీన్ లాగా ఊహించుకునే పర్సన్ అండి మీ పర్సను. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు తను ప్రస్తుతం. అంటే మీకు చేసిన దానికి తను ఫస్ట్లో అయితే మీకైతే చాలా నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అనేది చేసేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేసి చారియట్ లైక్ మ్యానిపులేట్ చేయడము, ఒక కింగ్ లాగా ఈగో ఫీలింగ్ అనేది చూపెట్టడము, నేనే చాలా కష్టపడుతున్నా లైఫ్లో, నువ్వేం చేస్తున్నావు అనడం. అంటే ఒకవేళ ఇది మీ పర్సన్ మేల్ అయింది అనుకోండి, మీరు ఫీమేల్ అయింది అనుకోండి, నేనేం తీసుకొచ్చి పెడితేనే నువ్వు తింటున్నావు, ఏమైనా నిన్ను సాకనీకి నాకు ఇబ్బంది అవుతుంది, నేను ఇంత యుద్ధం చేస్తానా ఈ పరిస్థితులతోటి అనేలాంటివి అనడం లాంటివి చాలా అయితే మీ పర్సన్ అయితే చేసేదండి. మిమ్మల్ని చాలా మనస్తాపానికి అయితే మీ పర్సన్ అయితే గురి చేశారు.
కానీ ఇప్పుడు తనకి అక్కడ థర్డ్ పర్సన్స్ దగ్గర చాలా ఇబ్బంది అనేది అయ్యేసి, మీరు ఏమో మీ పాటికి మీరు హ్యాపీగా మీ లైఫ్లో తను మూవ్ ఆన్ అయినా కానీ అంటే బాధ అనేది ఎప్పటికీ పడలేము కదా. ఆ పడే అన్ని రోజులు పడేసి కథం మీ పర్సన్ థాట్స్ అనేటివి ఆ మైండ్లో నుంచి వెళ్ళి రిమూవ్ చేసేసి మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తూ ఇలా క్వీన్ లాగా ఉండేసరికి, క్వీన్ లెక్క ఉండేసరికి మీ పర్సన్కి అయితే మీ పైన చాలా ఈర్ష అనేది కలిగిందండి. మీరు క్వీన్ లాగా ఉండేసరికి ఏంటి నేను ఇంత చేసినా కానీ నా గురించి బాధపడకుండా తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటుంది ఏంటి, అసలు నా గురించి ఫీల్ అవ్వదా, నన్ను అదేంటి చేజింగ్ అనేది చేయదా, తన లైఫ్ తను అలా చూసుకొని ఉంటే ఎట్లా, మరి నేనేమైపోవాలి అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అంటే మీరు మిమ్మల్ని అట్లా చేసినా మీకు హార్ట్ బ్రేక్ అయితే పర్వాలేదండి, కానీ మీ పర్సన్కి అయితే ఎలాంటి హార్ట్ బ్రేక్ అనేది అయితే జరగదంట. అంటే తన గురించి మీరు తన దగ్గర ఉన్నా మీరు తన గురించే ఫీల్ కావాలి, నన్ను ఇలా చేస్తానని. ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లో మీరు ఉన్నారనుకోండి, తనకి మీ పైన ఈర్ష్య అనేది కలుగుతుంది. ఎందుకు కలుగుతుందంటే మీ పైన మీ హ్యాపీనెస్ అనేది తను ఓర్చుకోరండి. అందువల్ల మీ పర్సన్కి చాలా మీ మీద ఈర్ష్య అనేది కలుగుతుందంట. నేను ఇప్పుడు మళ్ళీ నీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నాను, నేనేమో ఇంత కష్టపడుతున్నా థర్డ్ పర్సన్స్ వల్ల, నువ్వేమో అందరినీ క్రియేట్ చేసేసి నువ్వు నన్ను చేజ్ చేస్తావనుకుంటే నన్ను చేజ్ చేయడం మానేసి నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉంటే మరి నేనేమైపోవాలి, నాకు వీళ్ళు ఎవ్వరు వద్దు, ఈ పర్సన్స్ నా దగ్గర ఉన్న థర్డ్ పర్సన్స్, నేను మళ్ళీ నీ దగ్గరికి వస్తా అని అయితే తన మనసులో మీ పైన మంచి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. మళ్ళీ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నాకు వీళ్ళు పెట్టే టార్చరు, నాకు వాళ్ళు నన్ను ఎట్లా అంటే ఒక మనీ ఆరు లేకపోతే ఏదైనా వర్క్ చేసే వర్కర్ లాగానే నన్ను ట్రీట్ చేస్తున్నారు, కానీ నాకు ఎమోషన్స్ ఇట్లా ఎలాంటివి థర్డ్ పర్సన్స్ నుంచి అందడం లేదు. ఏది అయినా నేను ఇవ్వడమే కానీ వాళ్ళు నాకేది ఇవ్వడం లేదు అని అయితే అంటున్నారు. మీరు కూడా ఫాస్ట్లో అలానే ఫీల్ అయ్యారు కదా అండి పాపం మీ పర్సన్ వల్ల. ఇప్పుడేమో నాకు అలాంటివి లేవు, నాకు వాళ్ళ వల్ల ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని అయితే ఇప్పుడైతే అంటున్నారు. అంటే థర్డ్ పర్సన్స్కి వల్ల తనకి హార్ట్ బ్రేక్ జరిగి అన్యాయం జరిగిందంట. అందువల్ల అక్కడ జరిగిన దానికి ఒక క్వీన్ లాంటి మిమ్మల్ని తన ప్రేమ కోసం బెగ్గింగ్ చేసుకునేలాగా చేసిన దానికి నాకు చాలా అయితే బుద్ధి వచ్చింది అని మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ పైన మీరు హ్యాపీగా ఉండేసరికి ఈర్ష్య అనేది కలుగుతుందంట. వీటికి ఇంకా ఒక 3-4 కార్డ్స్ అట్లా తీసేసుకొని చూద్దామండి, క్లారిఫికేషన్ కార్డ్స్ ఏమేమి వస్తాయో.
4 కార్డ్స్ తీస్తాను. 1 2 3 4. నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళాను. అంటే నీ దగ్గర ఉన్నదానికంటే నాకు ఎక్కువ ఎమోషన్స్, అధికమైన ఆనందము, పార్టీలని అవని వెళ్ళాను. నీకు నేనైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశాను. కానీ నేను ఇప్పుడైతే నీ దగ్గరికి వస్తున్నాను. నాకు థర్డ్ పార్టీ దగ్గర ఇలా కత్తులు పెట్టి పొడిచినలాగా అవుతుంది. చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. కానీ నేను అయితే ఫస్ట్లో అయితే ఎంపరర్ లాగానే ఉన్నాను, చాలా ఈగోయిస్ట్ పర్సన్ లాగా అని అయితే అంటున్నారు. నేను మారిపోయాను ఇప్పుడు. నాకు అక్కడ చాలా అయితే హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. నీ దగ్గరికి ఫాస్ట్గా వచ్చేస్తాను, నీతో మళ్ళీ ప్యాచప్ అవుతాను. నాకు ఈ థర్డ్ పర్సన్స్ అయితే వద్దు, వాళ్ళు నన్ను టార్చర్ చేస్తాను. నీ దగ్గర ఒక మదర్లీ నేచరు, అమ్మ లాంటి ప్రేమ అనేది ఉండేది. వాళ్ళు నన్ను చాలా హింస పెడుతున్నారు, నన్ను అన్ని విధాలుగా యూజ్ చేసుకుంటున్నారు. యూజ్ it through out పర్పస్లా ఎంత ఇచ్చేసినా కానీ ఇంకా టేక్ it take it అని అంటున్నారు. వాళ్ళు నన్ను టేక్ it గ్రాంటెడ్గా నేను నిన్ను ఎలా తీసుకున్నానో వాళ్ళు నన్ను అలానే తీసుకుంటున్నారు అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు మీ రీడింగ్ లాగా తీసుకోండి, రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఈరోజు ఇలా ఉన్నాయి. మొత్తంగానైతే మీ పర్సన్ మీ పైన చాలా ఈర్ష్య స్వభావంతో అయితే ఉన్నారు. తను మీ గురించి అసలు అంటే తను మిమ్మల్ని, మీరు తనని ఏడిపించుకుంటూ, అంటే తన కోసం ఏడుస్తుంటూ తను చేజ్ చేసుకుంటూ ఉండడం తనకిష్టం. మీరు మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లో హ్యాపీగా ఉండేసరికి మీ పర్సన్ అయితే మీ పైన చాలా ఈర్ష్య అనేది పడుతున్నారు. ఇలానే ఉండండి వ్యూవర్స్, హ్యాపీగా ఉండండి. మీ పర్సన్ని అలాగే చేయండి. ఎందుకంటే తను మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు కదా. ఆ యూనివర్స్ కూడా వాళ్ళకి మంచి బుద్ధి అనేది చెప్తుంది. ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటే తను మిమ్మల్ని చేజ్ చేయడం. కానీ ఎవ్వరూ ఏడవకండి, ఎందుకంటే మీ ఎమోషనల్గా మీరు ఏడుస్తా అంటే వాళ్ళు మిమ్మల్ని ఇంకా ఏడిపిస్తారండి. వారు వెళ్ళిపోతే మనకు లైఫ్ లేదా అండి? మన లైఫ్ మనం చూజ్ చేసుకొని మనం అంటూ మనమే ఇప్పుడు ఒక అరణ్యంలో మనము ఒంటరిగా మిగిలిపోతామండి. మనం ఆ అరణ్యంలో బ్రతకాలి కదా. ఏలాగా ఒకలాగా జీవితం అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చే వరకు మూవ్ చేసుకుంటూ గడపాలి అంతే. ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయింది కాబట్టి మీరు ఇప్పుడు ఒక అరణ్యంలో ఉంటున్నాం, ఒక ఫారెస్ట్లో ఉంటున్నాం, నేను ఒక్కరినే ఉన్నా అనుకోండి, అనుకొని మీ లైఫ్ ఏదో మీరు లీడ్ చేసుకుంటా జీవించండి. ఎందుకంటే తను మిమ్మల్ని మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా అన్ని విధాలుగా నష్టపరిచారు. అందువల్ల తన ఇప్పుడు తనకి తను వాళ్ళ పైన ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కానీ తనని వాళ్ళు అలాగే ట్రీట్ చేస్తారు. మీరు పడ్డ పెయిన్ అనేది వాళ్ళకు కూడా అర్థం కావాలి కదండి. అందుకని ఇప్పుడు మీ పెయిన్ అనేది వాళ్ళకు తెలుస్తుందంట. మళ్ళీ మీ దగ్గరికి అయితే రీయూనియన్ కోసం అయితే వస్తున్నారు. వాళ్ళ మైండ్లో ఆలోచనలు అయితే ఉన్నాయి. తన మనసులో కూడా ఇలా ప్రేమ అనేది అయితే ఉంది. ఇలా రాజకుమారులాగా వస్తున్నానని అయితే అంటున్నారు. డెత్ కార్డు కూడా వచ్చింది. అంటే తన పాస్ట్లో ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ క్లోజ్ అవుతున్నాయండి. మళ్ళీ తన లోపల ఇలా లవ్ అనేది అయితే పుడుతూ ఉంది. మీకు కప్ ఆఫర్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఒక క్వీన్ లాగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా పాజిటివ్ ఎనర్జీ తోటి ఉండండి. మీకు కూడా పాజిటివ్ వల్ల మీకు మీ లైఫ్లో న్యూ చేంజెస్ అని వస్తాయి. అంటే మీ పార్ట్నర్ పరంగానే కాదు, ఎనీ కెరీర్ పరంగా, మీరు హెల్త్ పరంగా చాలా విధాలుగా బాగుంటారు. ఇంతటితోటి ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. ఈ రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో వారు రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకొని వదిలేయండి. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి very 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 thank you so much. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you very much all of you.